మనం ఆర్డర్ ఇస్తాము కరెక్టే అనుకుంటారు చాలామంది, మేము ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాము ఇప్పుడే తెచ్చాము అని అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా సరే వాళ్ళు చేసి పెట్టుకుంటారు ముందే. మీరు
హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఇది మా పాప బర్త్డే వీడియో అండి. ఇంకా నేను ఆ రోజంతా అంటే బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. ఎన్ని కేక్స్ చేశాను ఏంటి, 3 ఫ్లేవర్స్ కేక్స్ చేశానండి. 3 ఫ్లేవర్స్ కూడా, ఒకటి vanilla and chocolate, next pineapple అనమాట. ఇలా బర్త్డే సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వచ్చామన్నమాట. పెద్దగా ఎవరికి చెప్పలేదు, చిన్నగానే ఇంట్లోన పాప అంటే నా ఫ్రెండ్స్కి పిలవాలి, బాబు కూడా నా ఫ్రెండ్స్కి పిలవాలి అంటే అలా వాళ్ళ ఫ్రెండ్స్కి మట్టం అలా పిలిచామన్నమాట. ఒక 4-5 మెంబర్స్ అలా ఉంటారు. వాళ్ళని పిలిచి ఇంకా పిలిచాక ఊరికే పంపిస్తే బాగుండదని మేము ఎప్పుడు కూడా భోజనాలు అవి పెట్టుకుంటాము, ముందే ఏర్పాటు చేసుకొని భోజనాలు అవి పెట్టుకుంటాము బర్త్డేలకి వాటికి. కానీ ఇప్పుడు మరి ఏం అనుకోలేదు కదా, అందుకని చెప్పి పిల్లలకి బాధ పెట్టడం ఎందుకని వాళ్ళని పిలిచి ఇంకా సమోసాలు, next cake, drinks, Frooti, next chocolates, biscuits, mixture, sweet ఇలా అన్నీ కూడా ఇచ్చేసాము. ఇంకా బర్త్డే అయిన తర్వాత అంటే కేక్ అవి కట్ చేసి అందరూ వెళ్ళిన తర్వాత మేము కూడా బయటకు వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి వచ్చామండి. ఇక్కడ చూపిస్తున్న కేక్ అయితే కనుక వెనిలా ఫ్లేవర్ అండి. నైట్ ఎన్ని గంటలకంటే ఈ కేక్ చేసేసరికి 12:15, 12:30 అయిపోయిందండి ఈ కేక్ అంతా ఫినిష్ అయ్యేసరికి. అంటే పాపకి కేక్ కట్ చేయించాలి అని చెప్పేసి స్టార్ట్ చేశానమాట. ఇదైతే బటర్ఫ్లై థీమ్లో చేశాను, చాలా బాగా వచ్చింది ఇది. ఇంకా 2 కేక్లు బేక్ చేస్తున్నాను, ఆల్రెడీ బేక్ అవుతున్నాయి ఒక పక్క, ఇంకొక వైపు ఏమో ఈ కేక్ని నేను ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను, ఐసింగ్ చేస్తున్నాను. ఇక్కడైతే ఐసింగ్ చేసేటప్పుడు కేక్ బేక్ చేస్తున్నాను కదా, ఆ వేడికి ఈ క్రీమ్ అనేది కరిగిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి దీన్ని ఇలా కాదు అని నేను ఇంకా ఈ కేక్ని తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చొని ఫ్యాన్ వేసుకొని చేశాను. ఇదైతే ఇక్కడ వరకు అయితే చేశానండి. ఇక్కడ ఇంకా మెల్ట్ అయిపోతుంది బాగాను క్రీమ్ అనేది. సో ఇక్కడ ఇంకా వేస్ట్ అని చెప్పేసి నేను ఇంకా ఇదిగోండి హాల్లోకి వెళ్ళి చక్కగా కింద కూర్చొని మంచిగా చేస్తాను. ఇంకొక వైపు ఆ 2 కేకులు బేక్ అవుతుంది అనమాట, పైనాపిల్ ఒకటి ఇంకా చాక్లెట్ ఒకటి. ఆ రెండు కూడా బేక్ ఇప్పుడు ఈ నైట్ టైం బేక్ చేసిస్తే మార్నింగ్కి ఈజీగా ఉంటుంది కదా, అందుకని నైట్ నేను బేక్ చేసుకున్నాను అనమాట ఈ 3 కేక్స్ కూడా. కేక్ అయితే ఇలా డెకరేషన్ కూడా చేసేసి కట్ చేయించేసాము. 12:30 అయిందండి తనకి కేక్ కట్ చేయించేసరికి. ఇదిగోండి ఇలా అయితే నేను కేక్ని అయితే రెడీ చేసుకున్నాను. బటర్ఫ్లై చాలా బాగా వచ్చింది, ఫస్ట్ టైం చేశాను బటర్ఫ్లై కేక్.
అయినా బాగా వచ్చింది. ఇంకా ఎక్కువ పెద్ద డిజైన్ కట్కి వెళ్ళకుండా ఈ చిన్న డిజైన్తో సరిపెట్టేసాను అనమాట. ఫాస్ట్గా అయిపోవాలి కదా, టైం అయిపోతుంది ఇంకా. అందుకని కేక్ అయిపోయిన తర్వాత పిల్లలకి లేపి ఇలా కేక్ని అయితే కట్ చేసుకున్నాము. ఇది ఒక మెమొరీ అండి. అంటే వాళ్ళు పెద్ద అవుతునే కొద్దీ కూడా మా అమ్మ మా నాన్న మాకు ఇలా చేశారు అని వాళ్ళకి హ్యాపీగా ఉంటుందన్నమాట. వాళ్ళు అవి చూసేటప్పుడల్లా, వాళ్ళకి అవి గుర్తొచ్చేటప్పుడల్లా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, మా అమ్మ నాన్న మా కోసం అంతవరకు ఇలా చేశారు అని బాగుంటుందన్నమాట ఆ ఫీలింగ్. ఓకే అండి, ఇంకా ఇక్కడైతే కేక్ని అవి కట్ చేస్తున్నాము. కట్ చేసుకొని మొత్తం అప్పుడే కొంచెం టేస్ట్ చేసాం. అంటే ఈ కేక్ కూల్ అవ్వలేదన్నమాట. నేను అలాగే చేశాను, అలాగే అక్కడే కట్ చేయించేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టే టైం కూడా లేకపోయింది. అందుకని ఎలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. వాళ్ళ ముగ్గురు అయితే బాగుంది బాగుంది అనేసారు. నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను ఆ టైం అప్పుడు, బాగుంది. ఇంకా ఆ కేక్ని తీసుకొని వెళ్ళి అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇదైతే మార్నింగ్ అండి, మీకు నేను చూపిస్తున్నాను. అంటే బర్త్డే రోజు అనమాట. ఆ రోజుది ఇలా కట్ చేసి మళ్ళీ ముగ్గురం కూడా, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు మార్నింగ్ షిఫ్ట్. ఇంకా మా ముగ్గురం కూడా మూడు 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 పీసులు ఒక్కొక్కరం ఒక్కొక్క పీస్లా తీసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉంది కేక్ అనేది. ఇలా మనం ఇంట్లోనే అంటే మన పిల్లలకి బర్త్డేలకి, మన బర్త్డేలకైనా లేదా హస్బెండ్ బర్త్డేలకి ఎవరికైనా సరే మనం ఇంట్లోనే కనుక ఇలా చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. బయట ఏంటంటే ఎప్పుడో చేస్తారండి. మనం ఆర్డర్ ఇస్తాము కరెక్టే అనుకుంటారు చాలామంది, మేము ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాము ఇప్పుడే తెచ్చాము అని అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా సరే వాళ్ళు చేసి పెట్టుకుంటారు ముందే. మీరు ఆర్డర్ ఇచ్చాకే చేశారనుకోండి, కానీ దాంట్లో ప్రిజర్వేటివ్స్ అనేవి యాడ్ చేస్తారు. ఎందుకంటే నిల్వ ఉండడం కోసమని, నెక్స్ట్ టేస్ట్ కోసమని ఇంకా చాలానే యాడ్ చేస్తుంటారు. సో అలాంటివన్నీ లేకుండా మనం ఇంట్లోనే ఇలా మనకి తెలుసు కదా మనం ఏం యూస్ చేస్తున్నాము, ఎంత క్వాంటిటీ యూస్ చేస్తున్నాము, ఎంత క్వాలిటీతో చేస్తున్నాము అనేది. సో ఇవన్నీ కూడా మనం ఇంట్లో చేసుకుంటే మనకు అవన్నీ తెలుస్తాయి, బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. మీరు బేకరీ నుంచి తెచ్చిన కేక్, నెక్స్ట్ మీరు ఇంట్లో చేసిన కేక్ రెండు కూడా పక్క పక్కన పెట్టి కట్ చేసి టేస్ట్లు చూడండి, మీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో అందులో అన్నీ ఉంటాయి. టేస్ట్ కోసం టేస్ట్ ఫ్లేవర్లు కూడా యాడ్ చేస్తారు. ఎక్కువ టేస్ట్ కోసం వాళ్ళు ఎక్కువ ఫ్లేవర్స్ అవన్నీ యూస్ చేస్తుంటారు అనమాట. అవన్నీ కూడా మీకు తెలుస్తుంటాయి. కానీ మన ఇంట్లో చేసింది చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కదా, అందుకని ఆ టేస్ట్ అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. మీ పక్కనే కనుక హోమ్ మేడ్ కేక్స్ ఉంటే కనుక రియల్గా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి చూడండి, మీకు చాలా మంచిగా చేసిస్తారండి. హైజెనిక్ ఫుడ్ అంటే మనం ఇంట్లో ఎలా చేస్తామో అలానే చేస్తాం కదా, అందుకని బాగుంటుందన్నమాట.
ఒకసారి మీ పక్కన ఎవరైనా అంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నారనుకోండి హోమ్ బేకరీస్, వాళ్ళకి మీరు ఆర్డర్ ఇచ్చి కేక్స్ని అవి తీసుకుంటే కనుక మీకు హెల్త్కి పరంగా బాగుంటుంది అండ్ వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసినట్లు అవుతారు. అంతే కదండి. వాళ్ళు ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నారు, ఒక బిజినెస్ చేస్తున్నారంటే దానికి కొంత మనకి తోడు ఒక ఏమంటారు, మనకంటూ ఒక ఎర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుందనే కదా చేస్తారు ఎవరైనా సరే. సో అలాంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకే అండి, ఇంకా నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా చూసారు కదా, పాయసాన్ని అయితే తయారు చేసేసాను. పాయసం కూడా చేసి దేవుడికి పెట్టేసి అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కేక్స్ రెడీ చేస్తున్నాను. ఈ కేక్స్ కూడా ఫస్ట్ చాక్లెట్ కేక్ని రెడీ చేసేసాను. చాక్లెట్ క్రీమ్లోనే చాక్లెట్ని, డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి క్రీమ్లో కలిపి చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, రిచ్గా ఉంటుంది అనమాట ఆ కేక్, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఈ కేక్ని. ఇంకా ఈ పైన కేక్ అయితే పిల్లల కోసం మాత్రమే అన్నట్లు పిల్లలకే కట్ చేసి ఇచ్చేసామన్నమాట ఆ రోజంతా. ఆ రోజు ఇంకా మేము కొంచెం కూడా టేస్ట్ చేయలేదు ఈ కేక్ని, మళ్ళీ ఒకసారి చేసుకోవాలి అని అనిపిస్తుంది దీన్ని ఇప్పుడు చూస్తుంటే. ఇంకా ఇలా ఆ కేక్ని, ఇంకా పైనాపిల్ కేక్ని కూడా ఫిల్లింగ్ చేసేసాను, అంటే ఐసింగ్ అది చేసేసాను. పైనాపిల్ నేను ఆల్రెడీ పెట్టానండి, మన ఛానల్లో ఉంది. అండ్ చాక్లెట్ కూడా పెట్టాను. ఇది చాక్లెట్ ట్రఫుల్ కేక్ అండి నేను చేసినది, బ్లాక్ ఫారెస్ట్ ఏం కాదు, చాక్లెట్. బ్లాక్ ఫారెస్ట్ వేరేగా ఉంటుంది అండ్ చాక్లెట్ ఇది వేరేగా ఉంటుంది అనమాట. ఇగోండి ఇక్కడైతే నేను ఇలా కేక్ని అయితే ఇలా అంటే కింద పైనాపిల్, పైన వచ్చేసి చాక్లెట్, ఈ రెండింటిని పెట్టుకున్నాను అనమాట. ఇలా step by step 2 tier cake అండి ఇది. ఇలా 2 స్టెప్స్తో చేసుకున్నాను. 2 టైర్ కేకు, పైన వచ్చేసి చాక్లెట్, కిందనైతే పైనాపిల్ అనమాట. ఇలా అంటే పిల్లలకు కూడా ఉండాలి కదా, రెండు ఒకటే ఫ్లేవర్ అనుకోండి అంత మజా అనిపించదు. అదే ఇలా అనుకోండి రెండు వేరే వేరేగా, ఎప్పుడు అలానే చేస్తానండి. ఇంకా బాబు బర్త్డే కూడా మొన్న ఒకసారి చేసేటప్పుడు ఇంటి దగ్గర అది 3 ఫ్లేవర్స్, 3 లేయర్డ్ 3 ఫ్లేవర్స్ చేశానమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అంటే ఒక్కొక్క కేక్ ఒక్కొక్క ఫ్లేవర్, అలా 3 టైర్ కేక్ 3 ఫ్లేవర్స్ చేశాను. అలాగే చేస్తుంటాను అప్పుడప్పుడు. అంటే ఇలా టైర్ కేక్స్ చేసేటప్పుడు ఒక్కొక్క కేక్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లేవర్గా, అన్ని ఫ్లేవర్స్ మనం టేస్ట్ చేసినట్లు ఉంటుంది, బాగుంటుందన్నమాట. అలా అదే మనం బయటికి ఇచ్చామనుకోండి, అన్ని ఫ్లేవర్స్ ఇదొక ఫ్లేవర్ చేయండి, ఇదొక ఫ్లేవర్, ఇదొక ఫ్లేవర్ అన్నీ మాకు కావాలంటే వాళ్ళు రేట్ కూడా ఎక్కువ చెప్తారు. ఎందుకంటే అలా చేయటానికి, బేక్ చేయడానికి కూడా మనకు టైం పడుతుందండి. ఎందుకంటే ఒకటేసారి ఒకే బ్యాటర్ కలిపి బేక్ చేయడం వేరనమాట. ఇలా 2-3 బ్యాటర్లు కలిపి చేయాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని ఎవరైనా అలా చెప్తుంటారనమాట, కొంచెం కాస్ట్ ఎక్కువ అలా అంటుంటారు. ఇంకా ఇక్కడైతే నేను ఇలా కేక్ని అయితే రెడీ చేసుకున్నానండి. డెకరేషన్ చేసుకున్నాను బటర్ఫ్లైలతో, అలాగే గోల్డెన్ బాల్స్తో ఇలా చేసుకున్నాను అనమాట. కేక్ చాలా చాలా బాగుందండి. అంటే చూడ్డానికి బాగుంది, క్యూట్గా, నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ కూడా బాగుందని చెప్పారు. టేస్ట్ నెక్స్ట్ చూడగానే బాగుందని చెప్పారు. ఇంకా లోపల టేస్ట్ ఎలా ఉన్నా సరే బయట మాత్రం ఉంటుంది కదా డెకరేషన్ అంతా కూడా, అది మెయిన్ అట్రాక్టివ్గా ఉండాలి. నెక్స్ట్ చాలామంది కూడా నాకు మొన్ననే మా ఫ్రెండ్స్ చెప్పారు, ఒక ఆమె కేక్ చేసిందంట, బర్త్డే కేక్ చేసి ఇచ్చిందంట. బయట మాత్రం చాలా బాగుంది డెకరేషన్ అంతా కూడా, లోపల మాత్రం కట్ చేస్తే చాలా హార్డ్గా ఉంది అని చెప్పారు. అలా ఎందుకు ఉంది ఏంటో తెలియదు, బయట మాత్రం బాగుంది, అంటే డెకరేషన్ అదంతా బాగుంది, కానీ టేస్ట్ చేసేసరికి మొత్తం గట్టిగా ఉంది రాయి ముక్కల్లాగా అని చెప్పారనమాట. సో మన దగ్గర అయితే అలా ఉండదన్నమాట, చాలా బాగుంటుంది, అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయింది. మేము ఇంకా అందరూ కూడా వెళ్ళిపోయారండి. నేను అదంతా కూడా మరి షూట్ చేయలేదన్నమాట. ఈ పిల్లలు అందరూ వచ్చారు, ఆ టెన్షన్లోనే ఉన్నాను, మంచిగా జరగాలి, వాళ్ళందరినీ చూసుకోవాలి అనే ఇంటెన్షన్లో ఉన్నాను తప్ప ఇంకా నేను ఫొటోస్ షూట్ చేయాలి, నేను వీడియోస్ షూట్ చేసుకోవాలి, నేను యూట్యూబ్ కోసం చేయాలి అని అయితే చూసుకోలేదు. అందుకని నేను ఇక్కడ వీడియోస్ ఏమీ పెట్టలేకపోయాను. సో వచ్చిన వాళ్ళు ఫొటోస్ తీస్తారు కదా, ఆ ఫొటోస్ని నేను ఇక్కడ మీకు షేర్ చేశాను అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వచ్చామండి. పాపకి ఇలా బయటకు వచ్చి తినడం అంటే చాలా ఇష్టము. మేము ఎప్పుడు కూడా బయటికి రామండి తినడానికి. బయట ఫుడ్ మాకు ఎక్కువ ఉండదన్నమాట. బేకరీ ఫుడ్ ఉండదు, అలాగే ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఉండదు, ఏముండవు. బయట ఏం కొంటామంటే వెజిటబుల్స్, నెక్స్ట్ ఫ్రూట్స్, గ్రోసరీ ఇవి తీసుకుంటాము. మిగిలినవి ఏవి నేను బయట తీసుకొని ఇవ్వను. అన్నీ ఏది కావాలన్నా ఇంట్లోనే చేస్తాను. ఎప్పుడో ఒకప్పుడండి, ఓ శివరాత్రికి ఒకసారి లాగా, ఒక 6 నెలలకి 3 నెలలకి ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేదు, నేను ఇంకా చేయలేనండి, ఇంట్లో ఏం లేవు అనేటప్పుడు మా వారికి చెప్తాను, అతను తీసుకొస్తారు మిక్సర్, ఏదో బిస్కెట్స్ అని అవని. అంతేగాని ఇంకా మిగిలినవి ఏవి కూడా తీసుకురానివ్వను నేను.
అలా ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి నేను అదే అలవాటు చేసేసాను. అలాగా వాళ్ళు కూడా అలానే ఫాలో అయిపోతారు. ఇంకా రెస్టారెంట్కి వచ్చాము, అప్పుడప్పుడు వస్తుంటామండి. ఇప్పుడు బెంగళూరుకి వచ్చిన తర్వాత కొంచెం ఎక్కువైందని చెప్పాలి, ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్ద అయ్యారు కదా. సో వాళ్ళకి కూడా ఇలా అప్పుడప్పుడు తీసుకుని వెళ్ళి తినిపిస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. సో ఎప్పుడైనా మనం అందరితో పాటు వెళ్ళేటప్పుడు, అంటే ఫ్యామిలీస్తో అందరితో వెళ్ళేటప్పుడు వాళ్ళకి అలవాటు అవుతుంది అని చెప్పి అప్పుడప్పుడు ఇలా తీసుకుని వెళ్తుంటాము. అదొక హ్యాపీనెస్ అనమాట. రోజు వెళ్ళి తినడం వేరు, ఇలా ఎప్పుడెప్పుడు వెళ్ళి తినడం వేరు. చెప్పాను కదా ఇదొక హ్యాపీనెస్ అని, అంతే అండి. ఇంకా ఇక్కడ ఈ రెస్టారెంట్లో చాలా క్లౌడ్ ఉందండి, చూస్తున్నారు కదా. అప్పటికే టైము మేము వెళ్ళేసరికి 9:30, 9:45 అలా అయిపోయింది. ఇంకా వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట, 11కి ఎక్కువే అయిపోయింది. అంత క్లౌడ్ ఉంది అక్కడ, చాలా బిజీగా ఉంది. మేము ఇంకా వెయిట్ చేసాము ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేశాక అప్పుడు మాకు అయిందనమాట ఫుడ్. ఈ రెస్టారెంట్కి మేము రెండోసారి వచ్చామన్నమాట, సెకండ్ టైం ఇది రావడము ఇక్కడికి వచ్చాక. ఓకే అండి, ఇంకా వీడియో అయితే చూసారు కదా, ఇక్కడితో నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. దగ్గరే అండి, మాకు దగ్గరలోనే అనమాట, ఒక 5 minutes 10 minutes ఉంటుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ అండి, ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది, ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్ అనేది నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి మీరు నన్ను పుష్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.